Welcome to R S social T V. Prakasam బ్యారేజీని నాశనం చేసి విజయవాడను ముంచేయాలని జగన్ కుట్ర పన్నాడని ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం ఆరోపించారు. ప్రకాశం బ్యారేజీ వరదలో అనేక లక్షల మంది ఇళ్లు నీట మునిగి ఏ మాత్రం బయటకు రాలేని పరిస్థితుల్లో ఉంటే ఓ పక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతుంటే మరో పక్క ఏ మాత్రం కూడా ప్రజల పట్ల బాధ్యత లేని వైసీపీ నాయకులు ఈ రకమైన దుర్మార్గాలకు పాల్పడుతున్నారని నెట్టెం రఘురాం ఆరోపించారు. ప్రకాశం బ్యారేజీ వద్ద వరద కారణంగా ఇనప బోట్లను వినియోగించుకుని బ్యారేజీని నాశనం చేసే దుర్మార్గమైన రాజకీయ వికృత క్రీడకు పాల్పడ్డారంటే వారి దుర్మార్గ ప్రవృత్తి మనకి కనిపిస్తుందని నెట్టెం రఘురాం మండిపడ్డారు.
ప్రకాశం బ్యారేజీ వరద వస్తూ ఉంటే ఈ వరద వరదలో మరి అనేక లక్షల మంది బుడమేరు అలాగే కృష్ణ వాటర్ వస్తూ ఉంటే అనేక లక్షల మంది మునిగిపోతే, ఇళ్ళు మునిగిపోయి ఏమాత్రం బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము ఒక ప్రక్కన సహాయక చర్యలు చేపడుతూ ఉంటే మరొక పక్కన ఏ మాత్రం కూడా ప్రజల పట్ల బాధ్యత లేనటువంటి వైఎస్ఆర్సిపి నాయకులు ఏ రకంగా దుర్మార్గానికి పాల్పడ్డారు అనేటటువంటి దానికి ప్రకాశం బ్యారేజీ దగ్గర మీద ఇనప బోట్లతోటి ఆ వరద కారణంగా దాన్ని పురస్కరించుకొని ప్రకాశం బ్యారేజీనే నాశనం చేయాలి అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ క్రీడకి పాల్పడ్డారు అని అంటే వాళ్ళ దుర్మార్గ ప్రవృత్తి ఏ పాటిది అనేది మనకి కనపడతా ఉంది. చేస్తే క్లియర్గా తెలిసిపోతా ఉంది ఏ రకంగా ఈ దుర్మార్గానికి పాల్పడ్డారు అనేటటువంటిది. అక్కడ వైఎస్ఆర్సిపి నాయకుడు తలశిల రఘురామ్ అనుచరులు, అలాగనే నందిగం సురేష్ ఎంపీ, బాపట్ల ఎంపీ అనుచరులు, వాళ్ళది ఈ బోట్లు వాళ్ళ సొంతాయి. వాళ్ళు ఆ రో ఆ రోజున కూడా దాన్ని అక్రమంగా ఇసుక తోలటానికి ఉపయోగించి అటు ఉద్దండరాయనపాలెం వైపు, గుంటూరు జిల్లా వైపున ఆ వ్యవహారం నడుపుకుంటూ ఈ రోజున వరద వచ్చిన తర్వాత దాన్ని తీసుకొని వచ్చి గొల్లపూడి దగ్గర ఇబ్రహీంపట్నం రేవులో, అటువైపున ఉద్దండరాయపాలెం అటువైపు ఆ రేవులో ఉపయోగించేటటువంటి పడవల్ని కిందకి తీసుకొని వచ్చి గొల్లపూడి దగ్గర ఆ రేవులో వాళ్ళు ప్లాస్టిక్ తాడుతో కట్టేసి ఆ రకంగా చేశారు అని అంటే ఇది క్లియర్గా తెలిసిపోతా ఉంది. అంటే ప్రకాశం బ్యారేజీని ఈ ఇనప బోట్లతోటి గనక ఈ వరద ఆ స్పీడ్ తోటి గనక గుద్దేస్తే ప్రకాశం బ్యారేజీ పాడు కావాలి, అది డ్యామేజ్ కావాలి. ఆ ఉన్నటువంటి పదకొండు పన్నెండు లక్షల ఆ క్యూసెక్కుల నీరు ఏదైతే ఉందో చివరి కంటా వెళ్ళి వే వందల గ్రామాల్ని ముంచేయాలి. ఆ రకంగా ఈ ప్రభుత్వం యొక్క దీన్ని వాళ్ళు బీభత్సంగా మరి చేయించాలి అనేటటువంటిది అనేటటువంటి దుర్మార్గమైనటువంటి క్రీడకి పాల్పడ్డారు అని అంటే ఎంత హింసా ప్రవృత్తి, ఎంతటి దుర్మార్గ ప్రవృత్తి ఉంది వీళ్లల్లో అనేది మనకు కనపడుతూ ఉన్న వాస్తవం. మొదటి నుంచి వైఎస్ఆర్సిపి అలాంటి వ్యక్తుల దుర్మార్గ ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సముదాయమే వైఎస్ఆర్సిపి. మనం చూస్తే ఏదైతే సమాజంలో ఉన్నటువంటి రిఫ్రాఫీలు ఎవరైతే ఈ హింసావాదులు, లేకపోతే వీళ్ళని ఏమనాలో అర్థం కాదు, ఆర్థిక ఉగ్రవాదులు అందామా, లేకపోతే టెర్రరిస్టులు అందామా, లేకపోతే రాజకీయం కోసం ఏమైనా సరే ప్రజల్ని పట్టించుకోకుండా మరి అందరినీ బలిపెట్టేటటువంటి తత్వం అందామా, ఇలాంటి వ్యక్తుల యొక్క సముదాయమే వైఎస్ఆర్సిపి అనేది మనకు కనపడుతూ ఉంది. గతంలో కూడా ఆ రోజున ఏది రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజున అపోజిషన్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అపోజిషన్లో ఉన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలనలో ఉన్నాడు. ఎప్పుడు చూసినా సరే అపోజిషన్లో ఉండనివ్వండి, పరిపాలనలో ఉండనివ్వండి, ఎక్కడా కూడా అతని ప్రవృత్తిని వీడకుండానే ఆ యొక్క ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వంతో అతను పనిచేయటం జరుగుతుంది తప్ప మరొకటి కాదు. ఈ రకమైనటువంటి ప్రవృత్తి విడనాడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, మొన్న కృష్ణలంకలో మెయిన్ రోడ్డు మీద పర్యటిస్తూ చుట్టూ అందరినీ జేజేలు పలుకుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఏ మాత్రం కూడా బుద్ధి లేకుండా వెలగలేరు రెగ్యులేటర్ని ఎత్తేస్తే, మరి ఎత్తేసిన కారణంగా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునగకుండా రెగ్యులేటర్ దాన్ని ఎత్తేసారు అనేటటువంటి మాట మాట్లాడటం జరిగింది. ఎంతటి బుద్ధిహీనత అంటే రెగ్యులేటర్ ఎత్తేస్తే ఆ నీళ్ళన్నీ కూడా మరి కృష్ణలోకి వస్తాయి, కృష్ణలోకి వస్తే రే అది లెవెల్ పెరుగుద్ది, లెవెల్ పెరిగితే ఆయన ఇల్లు మునుగుద్ది. అంటే చంద్రబాబు నాయుడు గారే తన ఇల్లును ముంచుకోవటానికి ఆ రకంగా చేశారా? నువ్వేమంటున్నావు? అది కనుక ఎత్తేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాపాడబడుద్ది అని నువ్వు అంటా ఉన్నావంటే నీకు ఏ మాత్రం కూడా ఏ ఏరు ఎటు నుంచి వస్తుంది, ఏ ప్రాంతం ఎక్కడ ఉన్నది, ఏ రకంగా ఉన్నది, కృష్ణకి ఆ ఎటువైపున ఆయన ఇల్లు చంద్రబాబు గారి ఇల్లు ఉంది, కృష్ణకి ఎటువైపున బుడమేరు ఉంది కూడా నీకు తెలియనంతటి బుద్ధిహీనతతోటి నీవు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఈ రోజున ప్రజలందరూ కూడా గేలి చేస్తా ఉన్నారు నిన్ను. ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి, ఇంకా నీ ప్రవృత్తి మారకపోతే ప్రజలు ఇక నిన్ను బజార్లలో మళ్ళీ వచ్చి తిరిగేటటువంటి అవకాశాన్ని కోల్పోతావు అనేది హెచ్చరిక చేస్తా ఉన్నా.